హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో అంగన్వాడీ కొలువులకు సంబంధించిన ఒక కీలకమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈనాడు దినపత్రికను గమనిస్తే ఈరోజు మేజర్ ఆర్టికల్గా అంగన్వాడీ కొలువుల జాతర త్వరలో 11,000 పోస్టుల భర్తీ అని ఒక స్పెషల్ ఆర్టికల్ వచ్చింది. వాస్తవంగా ఈనాడు వాళ్ళు సీతక్కతోటి ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ ప్రకటనను సీతక్క గారు తెలపడం అనేది జరిగింది. మరి ఈ అంగన్వాడీకి సంబంధించిన 11,000 పోస్టులు భర్తీకి సంబంధించిన ప్రక్రియ ఏ విధంగా ఉండే అవకాశం ఉందనే విషయాన్ని గమనిస్తే వాస్తవంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్సికి సంబంధించిన ప్రక్రియను వేగవంతం చేసేసి ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసేసింది. సో ఈ రిక్రూట్మెంట్ ఆల్మోస్ట్ దసరా వరకు కంప్లీట్ అయిపోతుంది. అట్లాగే జాబ్ క్యాలెండర్లో 2 టెట్ ఎగ్జామినేషన్స్ యొక్క డేట్స్, అట్లాగే ఇంకో డిఎస్సికి సంబంధించిన దాన్ని కూడా ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇప్పుడున్న ప్రభుత్వ పాఠశాలలను ఇంకా బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రభుత్వం అనేది కనబడుతుంది. అదేవిధంగా NEP 2020 ప్రకారం అయితే కంపల్సరీగా ప్రీ ప్రైమరీ అనేది ఈ ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఉండాలి. ప్రస్తుతం కేవలం అంగన్వాడీ కేంద్రాలు మాత్రమే కొనసాగుతున్నాయి. ఈ అంగన్వాడీ కేంద్రాల్లో వాళ్ళ విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత ఇక్కడికి గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్న ఫస్ట్ క్లాస్కి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. కానీ మరోవైపు ప్రైవేటు పాఠశాలలను గమనిస్తే ప్రైవేటు పాఠశాలలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అని ఆల్రెడీ 3 సంవత్సరాలు కాగానే పిల్లల్ని పాఠశాలల్లో తీసుకుంటున్నారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఆ పరిస్థితి లేకపోవడం వల్ల ప్రభుత్వం కూడా ఇంకొక ఆలోచన ఏం చేసిందంటే ఈ అంగన్వాడీ కేంద్రాలను దాదాపుగా ప్రభుత్వ పాఠశాల పరిధిలో అంటే ప్రాథమిక పాఠశాల పరిధిలోనే నిర్వహించాలని, ఈ అంగన్వాడీ కేంద్రాలను ప్లే స్కూల్స్గా అప్గ్రేడ్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు. దాంట్లోని భాగంగానే ఈ 11,000 పోస్టులను భర్తీ చేద్దామని తెలపడం అనేది జరిగింది. దాదాపు రాష్ట్రంలో మనకు ఒక 35,000 అంగన్వాడీ కేంద్రాలు అయితే ఉన్నాయి. దానిలో 35,000 అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు 15,000 అంగన్వాడీ కేంద్రాలలో నర్సరీ పాఠశాలలు, it's mean play స్కూల్స్ను స్టార్ట్ చేయాలన్న ఇంటెన్షన్తో వీళ్ళు ఇక్కడ కనబడుతున్నారు. సో ఆల్రెడీ ఇప్పటి వరకు కొంతమంది అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. వాళ్ళని కాకుండా ఇంకో 11,000 వరకు అవసరం పడుతుందన్న ఆలోచనలో వీళ్ళు ఇక్కడ ఉన్నారు. మరి దానికి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన ఎలిజిబిలిటీస్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇంకా అయితే తెలియరాలేదు. దానికి సంబంధించిన ప్రక్రియ ముందుకెళ్ళినప్పుడు మాత్రం దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో మొత్తం మీదుగా ఇప్పుడున్న ప్రభుత్వ పాఠశాలలో, ప్రాథమిక పాఠశాలల్లోనే ఒక దాదాపు ఒక 15,000 అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్, ప్లే స్కూల్స్కు అప్గ్రేడ్ చేస్తే అక్కడనే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చదువుకునే అవకాశం అనేది ఉంటుంది. అక్కడ 3 సంవత్సరాల విద్యాభ్యాసం అయిపోయిన వెంటనే వాళ్ళు ఫస్ట్ క్లాస్కు రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అంటే ఇక్కడనే ప్రైవేటు పాఠశాలలకు వెళ్లకుండా ప్రభుత్వ పాఠశాలల్లోనే విద్యార్థుల సంఖ్యను పెంచే అవకాశం కూడా ఇక్కడ ఉంటుంది. సేమ్ ప్రైవేటు పాఠశాలలకు దీటుగానే ప్రభుత్వ పాఠశాలలో కూడా ప్లే స్కూల్స్ ఏర్పాటు చేస్తే మారుమూల గ్రామీణ ప్రాంత విద్యార్థులకు చాలా వెసులుబాటు దొరుకుతుంది. ఎందుకోసం అంటే వాళ్ళు 5-6 సంవత్సరాల వరకు బడికి వెళ్ళని పరిస్థితి అక్కడ ఉంది. అంగన్వాడీ కేంద్రాల్లో ఇట్లా వెళ్ళి ఇట్లా రావడం, అక్కడ జర ఒక గంట 2 గంటలు ఉండడం, తిని రావడమే జరుగుతుంది తప్ప అలాగే అక్కడ లెర్నింగ్ అనేది జరగట్లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం ఈ సానుకూల దృక్పథంతో ఉన్నట్లుగా అయితే కనబడుతుంది. కానీ జాబ్ క్యాలెండర్లో ఈ విషయాన్ని అయితే ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఒకవేళ మెన్షన్ చేయకపోయినా పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. మళ్ళీ అడిషన్గా ఇస్తే ఎవరు కూడా దానికి అబ్జెక్షన్ అనేది ఉండదు. ఒకవేళ సీతక్క గారు చెప్పిన మాటలతోటి కంపల్సరీ ఆ స్కూళ్ళను అప్గ్రేడ్ చేయాలన్న సంకల్పం ఉంటే ఈ 11,000 రిక్రూట్మెంట్స్ అయితే ఈజీగా జరుగుతుంది. ఇంకో 11,000 మంది నిరుద్యోగులకు కూడా లాభం జరిగే అవకాశం కూడా ఇక్కడ ఉంటుందండి. అట్లాగే వాళ్ళ యొక్క పే స్కేల్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన సర్వీస్లో కూడా చేంజెస్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది. చాలా రోజుల నుంచి కూడా ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి ప్రభుత్వం వీలైనంత తొందరగా దీనికి సంబంధించిన ప్రతిపాదనలు ముందుకు తీసుకొస్తే బాగుంటుందనేది చాలామంది యొక్క ఆశ అండి. చూద్దాం, మనం కూడా ఇంత పెద్దగా ముఖాముఖి తెలిపడం వల్ల, పెద్ద ఆర్టికల్ రావడం వల్ల కూడా ఒక సంచలనంగానే చెప్పొచ్చు. సో వాళ్ళ దగ్గర లేనిదైతే బయటకు రాదు. సో దానికి సంబంధించిన పెద్దగానే ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉన్నట్లుగా ఉంది. చూద్దాం ఎట్లాంటి సినారియో ఉండబోతుంది అనేది. ఏదైనా అప్డేట్ మనకున్నా కానీ నేనైతే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.